టాలీవుడ్ ఇండస్ట్రీ గ్లోబల్ స్థాయికి చేరింది. ఇంటర్నేషనల్ వైడ్గా తెలుగు సినిమాలకు పేరొచ్చింది. మన హీరోలంతా పాన్ ఇండియా స్థాయికి వెళ్లారు. హాలీవుడ్, బాలీవుడ్కు ధీటుగా పోటీ పడుతున్నారు. అలాంటి సందర్భంలోనే పుష్ప టూ సినిమా వేళ జరిగిన ఘటన పొలిటికల్ టర్న్ తీసుకోవడంతో వివాదం చినికి చినికి గాలివానలా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరికలు, హీరో అల్లు అర్జున్ వ్యవహరించిన తీరుపై సర్వత్రా చర్చ జరుగుతోంది. ఏకంగా సినీ ఇండస్ట్రీనే కుదిపేసింది. దీంతో టాలీవుడ్ పెద్దలు భయాందోళనకు చెందుతున్నట్టుగా తెలుస్తోంది.
हमारा डी सी पी वो लॉ एंड ऑर्डर सिचुएशन देखकर उनको बाहर लेकर आए। बाहर गाड़ी में बिठाने के बाद फिर जाते वक्त फिर रूफटॉप निकाल के फिर लोगों को ऐसा कर रहा। तो ये कैसे इंसान है, हम लोग क्या बोलना है। फाइनली।
రైట్, నిజంగానే టాలీవుడ్ ఇండస్ట్రీ ఏపీ బాట పట్టబోతోందా? దీనికి ఏపీ ప్రభుత్వం సహకరిస్తుందా? దీనికి సంబంధించి ఇవాళ స్పెషల్ డిబేట్లో మనం డిస్కస్ చేస్తాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు రాజేంద్ర ప్రసాద్ గారు, ఏపీ ఫిల్మ్ డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ అధ్యక్షులు, అండ్ విజయేందర్ రెడ్డి గారు, తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ అధ్యక్షులు. నమస్కారం అండి రాజేంద్ర ప్రసాద్ గారు, విజయేందర్ రెడ్డి గారు. రాజేంద్ర ప్రసాద్ గారు, మీరు మ్యూట్లో ఉన్నారండి. రాజేంద్ర ప్రసాద్ గారు అన్మ్యూట్ చేయండి.
ఆ, ఆ, నే- నేను రాజేంద్ర ప్రసాద్ కాదమ్మా, టిఎస్ రాంప్రసాద్,
రామ్ ప్రసాద్ గారు, ఓకే. విజయేందర్ రెడ్డి గారు, నా వాయిస్ క్లియర్గా ఉందండి?
Telugu Telugu
నాకు క్లియర్గా ఉందండి, మీకు క్లియర్ ఉంది,
yeah,
Telugu film chamber sector exhibitor sector chairman.
Right అండి, ఓకే. సో విజయేందర్ రెడ్డి గారు, ముందు మీతో స్టార్ట్ చేద్దామండి. విజయేందర్ రెడ్డి గారు, నిజంగానే టాలీవుడ్ ఇండస్ట్రీ ఇప్పుడు అల్లు అర్జున్ వ్యవహారంలో కొంత ఆందోళనగా ఉంది.
చెప్పండి.
అందుకోసమనే ఏపీ నుంచి వస్తున్నటువంటి ఆహ్వానం మేరకు, స్వాగతం మేరకు అటువైపు టాలీవుడ్ ఇండస్ట్రీ మొగ్గు చూపుతోంది అనేటువంటి వార్తల్లో వాస్తవం ఎంత?
Hundred percent telugu cinema industry కాదు, ఏ వ్యాపారవేత్త కూడా, చిన్న వ్యాపారవేత్త కూడా హైదరాబాద్ నుంచి విజయవాడ కానీ విశాఖపట్నం కానీ పోరండి. ఎందుకంటే అక్కడ వెదరు ఉండలేము. ఇప్పుడు నా నా సొంత టౌన్ మిర్యాలగూడ టౌన్, నా టౌన్ పోతేనే నేను రోజుకు రెండు సార్లు మూడు సార్లు స్నానం చేయాల్సి వస్తుంది హ్యూమిడిటీ వల్ల. హైదరాబాద్ ఒకసారి అలవాటు పడ్డ సంపన్నులు కానీ వ్యాపారస్తులు కానీ ససేమిరా బోరు, ఇదంతా ఒట్టి మాటలు. మా దగ్గర ఏం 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 ఏమి ఇబ్బంది అయిందని పోతారండి, అదంతా ఒట్టిదే. అది ఏదో ఇన్సిడెంట్ జరిగింది, ఆ ఇన్సిడెంట్ చట్ట ప్రకారం చూసుకుంటున్నాం అంతేకాని దానికి కొంపలు మునిగేది ఉండదు.
ఇక్కడ నుంచి మీకు నిజం చెప్పాలంటే హైదరాబాద్ రియల్ ఎయిర్ కండిషన్. అవన్నీ ఇప్పుడు రోజు కరెంట్ బిల్లు రెండు వేలు మూడు వేలు కట్టుకొని ఉండాల్సిన ప్రదేశాలు మా మిర్యాలగూడ కానీ, అటు గుడివాడ కానీ, అటు విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ. కాబట్టి వ్యాపారం చేసుకునే వ్యక్తులు కానీ, పూర్వం నేను వినేవాడిని చిన్నప్పుడు, ఆ బెంగళూరు ఎందుకు పోయి స్థిరపడ్డారంటే అక్కడ వెదర్ బాగుంటుంది, అక్కడ ఉంటామని. తర్వాత హైదరాబాద్ వెదర్ బాగుందని హైదరాబాద్ కూడా రావడం మొదలు పెట్టాం. ఒకసారి వెదర్ కొరకే వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ వ్యాపారాలు కూడా అన్ని సక్సెస్ ఉన్నాయి. గవర్నమెంట్ కూడా అన్ని రకాల కోఆపరేషన్ ఇస్తుంది. నేను నమ్మను ససేమిరా ఎవరు తిట్టుగారు.
మరి ఇక్కడ మీరేమో అక్కడ విజయేందర్ రెడ్డి గారు, ఇక్కడ ఇక్కడేమో మీ అక్కడేమో వెదర్ బాగోదు అని చెప్తున్నారు, మరి ఇక్కడ అక్కడ హీట్గా ఉంటుంది అంటున్నారు. మరి ఇక్కడ కూడా కొంత పొలిటికల్ హీట్ కొంచెం తగిలింది ఇండస్ట్రీకి, దానివల్ల కొంచెం ఏమన్నా అంటే అక్కడ ఏపీ నుంచి కూడా ఏపీ టీడీపీ అధ్యక్షుడు కూడా ఆయన మిమ్మల్ని స్వాగతించారు, ఇండస్ట్రీ రావచ్చు, ఇక్కడ బ్యూటిఫుల్ లొకేషన్స్ కూడా ఉన్నాయి, షూటింగ్ స్పాట్స్ ఉన్నాయి అని చెప్పి అంటున్నారు. మరి దీని మధ్య కొంత కన్ఫ్యూజన్ ఉంది, క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
అవునండి, లొకేషన్స్ కొరకు కాశ్మీర్ కూడా పోతాము, ఇంకెక్కడ అరకు పోతాం, అరకు పోతాం, షూటింగ్ చేసుకొని వచ్చేస్తారు తప్పితే ఇప్పుడు డిజిటల్ సిస్టమ్ వచ్చినాక పూర్వం మాదిరిగా అన్నపూర్ణ స్టూడియో, రామానాయుడు స్టూడియో, ఆ ఇతర స్టూడియోలు కట్టినంత ఖర్చు ఇప్పుడు ఎవరు పెట్టరు. టెక్నాలజీ పెరిగింది, ఫోన్ ద్వారా కూడా సినిమా తీయగలిగే స్థితికి వచ్చేసారు. కెమెరాలు చాలా నైపుణ్యమైన కెమెరాలు వచ్చినాయి. మనం ఇంట్లో కూర్చొని మనం ట్యాంక్ బండ్ మీద ఉన్నట్టు చూపించగలిగే శక్తి వచ్చింది. ఇప్పుడు దాని కొరకు ఈ యూనిట్స్ ఏదో హైదరాబాద్ ఇచ్చిపెట్టి విజయవాడకు కానీ విశాఖపట్నం పోతాయని నేను నమ్మను. ససేమిరా జరగదని నేను అనుకుంటున్నాను, నా అభిప్రాయం.